ఫ్రెండ్స్ తెలుసు కదా, నేను మీ రైతు బిడ్డ శ్రీను. బాగా ముసురు తీసుకున్నది ఈరోజు. ముసురులోనే నల్ల ఎదురుతున్నాం. నిన్న కొట్టిన గొరగటి నల్లంతా ఎదరాలి. ఉరగడ్డి తెచ్చి ట్రై చేసిన నల్ల ఎదిరిన చేతల పెడితే అంటుకోవడం లేదు, మొత్తం సూర అవుతుంది, పొగ దూరుకుంటుంది మొత్తం, ఏం కొంచెం కూడా అంటుకోవడం లేదు. ఇదంతా తీసి పడేయవలసి వస్తుంది చూడండి. మొత్తం తీసి బయట పడేయాలన్నా కదా, పడేస్తున్నారు చూడండి. ఎమ్మటే ఎదిరిన నల్లి తీసి బయటికి వేస్తున్నాము ఎప్పటికప్పుడే. మనం విత్తనం పెట్టే ముందు పొలంలో సాఫ్గా చేయాలి కాబట్టి గొర్రు కొట్టి పెడితే వీళ్ళు ఎదురుతున్నారు ఇద్దరు.
ముగ్గురు తీస్తే రబ్బ రబ్బ అయిపోతుంది.
మనం విత్తనం వేసే ముందు ఏ ఒక్క చెత్త కానీ ఏమీ ఉండకూడదు.
నిమ్మలంగా పోయి ఎప్పుడే వేయాలమ్మా? చెత్త రబ్బరబ్బ ఇవ్వాలి అయిపోతుందా ఇది? నిదానంగా నడుస్తున్నారు, రబ్బరబ్బ నడు, అడుగులు అడిగేసుకుంటా నడిస్తే అయిపోతా అది.
తెలుసు కదా మన ఛానల్ రైతు బిడ్డ Srinu seven YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. హలో దోస్తులు, మన వీడియో ఎలా ఉంది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.